కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఏ పుష్పాంజలి గారు రాసిన అవిభాజ్యం. అది వేసవి, రోహిణీ కార్తె. ఎండ మిడిసిపడుతూ కాస్తోంది. ఆ ఎండకి చెట్ల నీడలు భయపడి చెట్ల మొదళ్లలో దాక్కుంటున్నాయి. ఆ సమయంలో అంబిగా సర్వీస్ బస్సు వేలూరు నుంచి బయలుదేరి పక్కనే ఆంధ్రా బార్డర్లో ఉన్న చిత్తూరు పట్టణానికి వస్తోంది. దాంట్లో వెంకటేషు, రెడ్డమ్మ దంపతులు తమ మూడు నెలల పసికంతో ప్రయాణిస్తున్నారు. వాళ్ళకి సీట్లు లేకపోవడంతో కూర్చునే అదృష్టానికి నోచుకున్న ఒక తల్లి ఆ బిడ్డని అందుకొని తన ఒళ్ళో ఉంచుకుంది. వెంకటేశు పక్కనున్న ఆయన, ఏమప్పా ఇంత చిన్న బిడ్డనెత్తుకొని ఎండలో బయలుదేరినావు అని ప్రశ్నించాడు. మా నాయనకి సిఎస్సి హాస్పిటల్లో బైపాస్ అయిందన్నా, తొందరగా ఎలబారదామని వచ్చినాము, లేట్ అయిపోయింది అన్నాడు వెంకటేశ్. వాళ్ళది పుంగనూరు యువతల శ్రీరామపురమని, చిత్తూరులో ఆ బస్సు దిగి మదనపల్లె వైపు వెళ్లే బస్సు ఎక్కాలని చెప్పాడు. బస్సు పలు చోట్ల ఆగుతూ ప్యాసింజర్లను ఎక్కించుకుంటూ దించుకుంటూ వెళ్తోంది. అంత ఎండలో అందరికీ ఏం పనిలో. అంతలోనే ఒక పసికందుతో ఒక తమిళ జంట బస్సు ఎక్కింది. బిడ్డ తల్లి ఏడుస్తూ ఉంది. ఆ భర్త భయమిల్లే ఒన్ను ఆగాదు అని ఓదారుస్తున్నాడు. వాళ్ళకి సీట్ లేదు. ఒక దయగల తల్లి ఆ బిడ్డని కూడా అందుకుంది. ఇందాక వెంకటేశు వివరాలు స్వీకరించిన వ్యక్తి ఇప్పుడు అతన్ని, అతని భార్య ఎందుకు ఏడుస్తుందో అడిగాడు. తన పేరు సెల్వరాజని, భార్య పేరు తంగమణి అని, తమది శ్రీపెరంబదూరు, ప్రస్తుతం అన్నగారింట నిద్ర చేయడానికి తామిక్కడికొచ్చామని, కానీ వీళ్ళిద్దరికీ కొత్త బట్టలు తేవడానికి చిత్తూరు వెళ్ళిన తంగమణి అన్న వడివేలుని చిత్తూరులో లారీ ఢీకొట్టిందని, ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్న అతన్ని చూడడానికి వెళుతున్నామని చెప్పుకొచ్చాడు ఆ సెల్వరాజు. తమిళంలో మాట్లాడుతున్న సెల్వరాజుని వెంకటేశు వింతగా చూస్తున్నాడు. అతనికి ఒక్క ముక్క కూడా తమిళం రాదు. తమిళనాడు బార్డర్లో ఉన్న చిత్తూరులో తమిళ భాష, తమిళ సంస్కృతి చాలా ఎక్కువ. సగం మంది ప్రజలు అనర్గళంగా తమిళం మాట్లాడగలిగిన వాళ్లే. అలా ఆ ఇద్దరు బిడ్డలను ఎత్తుకున్న స్త్రీలు పక్కపక్కనే కూర్చుని ఉన్నారు. ఇద్దరికీ ఎర్ర టవల్సే చుట్టి ఉన్నాయి. బస్సు సాగడం కన్నా ఆగడం ఎక్కువగా ఉంది. మొదట బిడ్డల్ని ఎత్తుకున్న స్త్రీలు ఎప్పుడో దిగిపోయారు. వారి పక్కన కూర్చున్న వాళ్ళు డ్యూటీ తీసుకుని బిడ్డల్ని ఎత్తుకున్నారు. అంతేకాక కండక్టరు ముందుకు పోండి అంటూ ప్రజల్ని వెనక్కి నెట్టడంతో తంగమణి గాని రెడ్డమ్మ గాని ఖాళీ అయిన సీట్లలో కూర్చోకపోయారు. స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం అని రాసి ఉన్న బస్సులో ఒక్క జాలిగుండె పురుషుడు కూడా లేడు.
బస్సు చిత్తూరు చేరింది. ఎండవేడి కాబోలు బిడ్డలిద్దరూ ఆదమరచి నిద్రపోతున్నారు. ఇంతలో మదనపల్లె బస్సు కనపడడంతో బస్సు ఆగి ఆగకముందే వెంకటేశు బిడ్డనెత్తుకొని రెడ్డమ్మతో సహా దిగేశాడు. వెంటనే కదులుతూ ఉన్న మదనపల్లె బస్సు ఎక్కేశారు. అంతవరకు అంబిగా సర్వీసులో నిల్చోవడం వల్ల కాళ్ళు పీకుతున్నాయి వాళ్ళకి. బస్సు ఎక్కేసరికి దానిలో బోలెడు సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఒక దానిలో సెటిల్ అయిపోయి అలసట భరించలేక నిద్రలోకి జారిపోయారు. అక్కడ సెల్వరాజు, తంగమణి హడావిడిగా గవర్నమెంట్ హాస్పిటల్కి చేరుకున్నారు. వదిన ఆండాళ్ళు ఎదురుగా వచ్చి వడివేలుకు దెబ్బలెక్కువగా తగల్లేదని చెప్పింది. అందరూ మూకుమ్మడిగా చేతులు పైకెత్తి ఎల్లా కడవులు దయసేయల్ అంటూ నమస్కరించారు. చిరునవ్వులు చిందిస్తూ అన్న మంచం పక్కనే నిలబడ్డ తంగమణి బిడ్డ ఏడుస్తూ ఉండడంతో పాలిద్దామని వాడి చుట్టూ ఉన్న టవల్ తొలగించి చూసి కెవ్వుమంది. ఆమె భర్త, ఉంగ అన్నన్ సండ్రగా ఇరుక్కురారు ఇల్లయా, నీ ఎందుకు ఆయగిరాయ్, నీ అన్న బాగున్నాడు కదా, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు ఆశ్చర్యంగా. ఇందు కొళందు నమ్మ కొళందిళ్లే అంది తంగమణి. మంచి నిద్రలో ఉన్న రెడ్డమ్మ కళ్ళు సరిగా తెరవకుండానే వాడికి సుష్టుగా పాలిచ్చింది. ఆ తర్వాత మూతి తుడుద్దామని తీరిగా మేలుకొని బిడ్డను చూసి గగ్గోలుగా ఏడవసాగింది. బస్సులో జోగుతున్న అందరూ ఉలిక్కిపడి నిద్రలేచారు. బిత్తరపోయి తన వంక చూస్తున్న వెంకటేష్తో, ఈడు మన బిడ్డ కాదు అంది. బస్సు ఆగిపోయింది. అందరికీ విషయం తెలిసింది. ఔత్సాహికులైన కొందరు ప్యాసింజర్లు వెంకటేష్ను తిరిగి చిత్తూరు పోయి పోలీస్ రిపోర్ట్ ఇవ్వమని, రెడ్డమ్మని బిడ్డతో సహా ఊరికి పొమ్మని సలహా ఇచ్చారు. వాళ్ల సలహా మేరకు వెంకటేశు ఒక గంటాగి చిత్తూరు వెళ్లే బస్సు ఎక్కాడు. ఇదంతా మండిపడుతూ చూస్తున్న సూర్యుడు మాత్రం టైము నాలుగవుతున్నా శాంతించలేదు. మధ్యాహ్నం మేనకా హోటల్లో ఫ్రీగా తిన్న బిర్యానీ అరక్క బాధపడుతున్న ఎస్ఐ ముందు చేతులు కట్టుకుని నిల్చున్నాడు వెంకటేశ్. అప్పుడు ఎస్ఐ ఇంటరాగేషన్ మొదలుపెట్టాడు. నీ పేరు? వెంకటేశ్లండి. ఊరు? పుంగనూరు అవతల శ్రీరాంపురం అండి. నీ బిడ్డ వయసు? మూడు నెలలండి. పేరు? బిడ్డకి పేరాడు పెట్టాం. మా మామ సోరయ్య, మా నాన్న రాజయ్య. ఆ పేర్లు కలిపి రాజేశు అని పెడదాం అనుకుంటా ఉంటే ఇట్ట జరిగిపోయింది. అతడి గొంతులో దుఃఖం పూరుకుపోయింది. ఓకే ఓకే, నీ బిడ్డను దొంగిలించిన వాళ్ళు ఏ ఊర్లో ఎక్కారు? ఆ తమిళనాడు నల్లా నాకు ఒక్క ఊరు కూడా తెలియదండి. అయినా నా బిడ్డని వాళ్ళు దొంగిలించలేదండి. పొరపాటుగా బిడ్డలు మారిపోయినారండి.
వెంకటేశ్ ఒక కంక్లూజన్ కూడా చెప్పడంతో ఎస్ఐ అహం దెబ్బతిన్నది. ఇంకో డిఫరెంట్ వేలో ఇంట్రాగేషన్ మొదలుపెట్టాడు. అయితే నువ్వే వాళ్ళ బిడ్డను దొంగిలించావు, ఏం వాడి ఒంటి మీద నగలేమాత్రం ఉన్నాయే? దొంగిలించేవాడినైతే ఈ రిపోర్ట్ ఎందుకిత్తా? నగలు మా ఓని ఒంటి మీద లేవు, వాళ్ళలోని ఒంటి మీద లేవు అన్నాడు వెంకటేశు. వెంకటేశు తనతో కౌంటర్ ఆర్గ్యుమెంట్ మొదలుపెట్టడంతో ఎస్ఐ మరింతగా రెచ్చిపోయాడు. బిర్యానీ అరగలేదాయే. నువ్వు చాలా తెలివిగలవాడివిరా. ఒరేయ్, ఇంత తెలివిగలవాడివి బిడ్డ మారిందన్న విషయం నీకెందుకు తెలియలేదురా? సరే, నీకు తెలియలేదు అనుకుందాం. కన్నతల్లి అదే నీ పెళ్ళం, దానికైనా తెలియలేదా? తన బాస్ ట్రెండ్ని గమనించిన ఒక కానిస్టేబుల్, రే కొడకా, ఈరోజు బిడ్డని మార్చావు, రేపు పెళ్ళాన్ని మార్చి రిపోర్ట్ చేయడానికి వస్తావు, మూసేయండి రే కొడుకుని అంటూ హడావిడి చేసి తన బాస్ని సంతోషపెట్టాడు. అమాయకుడైన వెంకటేశు ఇంటెలిజెంట్ క్రిమినల్గా చిత్రీకరించి వాళ్ళందరూ ఆనందపడిపోయారు. అలా ఒక రెండు గంటల పాటు వెంకటేష్ని మూసేస్తాం మూసేస్తాం అంటూ హరాస్ చేసి జేబులో ఉన్న రెండు వందల అరవై రూపాయల ఇరవై పైసలు గుంజి ఆ తరువాత వదిలేశారు. ఈ విధంగా పేదవాడి కోపమే కాక వాడి గోడు కూడా పెదవికి చీటని మరోమారు రుజువైంది. గుండె నిండా దిగులుతో ఖాళీ జేబుతో బస్టాప్ దగ్గర నిల్చున్న అతన్ని వాళ్ల ఊరివాడైన రెడ్డి ఇంటికి చేర్చాడు. ఇదంతా విన్న రెడ్డమ్మ, ఇంక నువ్వు అటేసి నెల్లొద్దు మావా అంది. తంగమణి సెల్వరాజులు కూడా చిత్తూరులోనే కంప్లైంట్ చేయాలని చూశారు. కానీ క్రైమ్ తమిళనాడులో జరిగింది కనుక రిపోర్టు అక్కడే ఇవ్వాలని అనుకున్నారు. దాంతో వాళ్ళు చేసేది లేక తమ బిడ్డ కాని బిడ్డతో ఏడ్చుకుంటూ తమ ఊరు చేరి అక్కడే రిపోర్ట్ ఇచ్చారు. పోలీసులు నిజంగా తలుచుకుని ఉంటే ఈ కేసు సాల్వ్ చేయడం చాలా సులభం. క్షణాల్లో ఎవరి బిడ్డ వాళ్ళకి చేరేదే. కానీ సొంత బిడ్డని పోగొట్టుకుని పరాయి బిడ్డని సాకాలని వాళ్ల ముఖాన రాసుంటే పోలీసులు ఈ కేసెందుకు సాల్వ్ చేస్తారు? బిడ్డని మార్చినందుకు అత్తమామలు, ఇరుగు పొరుగులు రెడ్డమ్మని తిట్టని తిట్టు లేదు. అందులో ముఖ్యంగా స్త్రీలు తగిన పాత్ర పోషించారు. అయితే బిడ్డని ఎత్తుకుని దిగింది వెంకటేశన్ తెలిసాక ఆమె తప్పుని కొంతవరకు క్షమించారు. అయినా తల్లి కదా, బిడ్డ చేసిన చూసుకోవాలా లేదా అంటూ బుగ్గలు నొక్కుకున్నారు. ఒక స్త్రీ తప్పు మరొక స్త్రీ అంత సులభంగా క్షమించగలదా?
ఇద్దరు మాతృమూర్తులు కూడా పరాయి బిడ్డ పట్ల మొదట్లో కొంత విముఖత చూపినా నాలుగు రోజుల్లోనే వాళ్ళని ఇష్టంగా ఒడిలోకి తీసుకున్నారు. అందుకు కారణాలు బిడ్డ ఏడుపే కాక ఎదలోంచి తన్నుకొచ్చే పాల ఒత్తిడి కూడా. తన జుట్టు పీకే పసి చేతుల్ని ముద్దాడుకోవడం, లేత పెదవులతో నునులేత బుగ్గలతో ఆమె స్తన్యాన్ని తాకి పాలడిగే పాపాయి భాషను అర్థం చేసుకోవడానికి, వాడి కాళ్లకృత్యాలు శుభ్రపరచడానికి వగైరా పనులకు తమ ధర్మంగా భావించి వాడి ఏడుపు వినిపిస్తే విలవిల్లాడిపోవడానికి చాలా తక్కువ వ్యవధి పట్టింది. తమ బిడ్డ మారిపోయిందన్న సత్యం మరిపించే మాయాజాలం బిడ్డ ఏడుపులో ఉందో, లేక తల్లిని మరిపించే ఇంద్రజాలం వాడి నవ్వులో ఉందో. తెలుగింట పెరిగే తమిళ కొళందుకు రాజేసు అని, తమిళింట పెరిగే తెలుగు పిల్లవాడికి పెరియముత్తు అని పేర్లు పెట్టబడ్డాయి. ఒక ఇరుగమ్మ, యాడబుట్టావో మా రెడ్డమోడిలో పెరుగుతుండవు అంది వాణ్ణి ఆడిస్తూ. అసమంటి మాటలు బిడ్డతో అనేటట్టయితే ఇంక మా ఇంటికి రావద్దు వదినా అంది రెడ్డమ్మ. శ్రీపెరంబదూరులో కూడా ఇలాగే మాట్లాడిన ఒక పెరుగమ్మకి ఎంగలీటికి వరాదింగ అని కోపంగా వార్నింగ్ ఇచ్చింది తంగమణి. కాలం గడుస్తూ ఉంది. ప్రపంచం చాలా వరకు ఈ విషయాన్ని విస్మరించింది. అయినా తల్లుల హృదయంలో మాత్రం సొంత బిడ్డ కోసం తపన, మమత ఆరని జ్వాలలాగా ఆక్రోశాన్ని రగిలిస్తూనే ఉంది. పదేళ్లు గడిచాయి. ఇంకో బిడ్డ పుడితే పెంపుడు బిడ్డలకు అన్యాయం జరుగుతుందేమో అని ఇటు తంగమణి అటు రెడ్డమ్మ ఇరుగర్భాలు ఇంకోసారి చిగురించలేదు. ఇంతలో శ్రీరామపురానికి హోమ్ మినిస్టర్ గారి విజిట్ ఉందని తెలిసింది. కాబట్టి ప్రస్తుతం సర్పంచ్గా ఉన్న రెడ్డితో వెంకటేశు ఒక అర్జీ రాయించాడు. పదేళ్ల క్రితం బిడ్డ మిస్ అయిన విధానంతో పాటు తన బిడ్డను వెతికి తమకు అప్పగించాలన్న విన్నపం కూడా అందులో ఉంది. అయితే తమాషాగా హోమ్ మినిస్టర్ రాకముందే ఈ విషయానికి విపరీతమైన పబ్లిసిటీ లభించింది. హృదయాన్ని విచలితపరిచే విషాద సంఘటనలు కూడా రైమింగ్తో, సెన్స్ ఆఫ్ హ్యూమర్తో రాసే పత్రికలు కొన్ని వెంకటేశు వెతలు, వెంకటేశ్ దంపతుల కథలు, వెతుకులాట వైఫల్యం అలాంటి క్యాప్షన్స్తో ఎడాపెడా న్యూసులు రాసి పేజీలు నింపుకుంటున్నాయి. పబ్లిక్ మీటింగ్లో వెంకటేష్ భుజం తట్టి యుద్ధ ప్రతిపాదికపై నీ బిడ్డను వెతుకుతాను అంటూ హోమ్ మినిస్టర్ గారు హామీ ఇచ్చారు. ఆంధ్ర హోమ్ మినిస్టర్ నుంచి తమిళనాడు హోమ్ మినిస్టర్కి పర్సనల్ లెటర్ వెళ్ళింది. రెండు రాష్ట్రాల పోలీస్ శాఖలో చలనం కలిగింది. ఆయన ఆదేశాల మేరకు పోలీస్ యంత్రాంగం అలర్ట్ అయ్యి శ్రీపెరంబదూర్లో పెరియముత్తు రూపంలో పెరుగుతున్న రాజేష్ జాడ పది రోజుల్లో కనుక్కోబడింది. రిపబ్లిక్ డే నాడు చిత్తూరులో ఎస్పీ సమక్షంలో ఎవరి బిడ్డను వాళ్ళు తీసుకోవచ్చని ఇరు వర్గాల వరకు సమాచారం అందింది. సెల్వరాజు దంపతులకు ఇది ఊహించని పరిణామం.
పిల్లవాడు ఎప్పటికైనా దొరుకుతాడని చెప్పలేదా అన్న పూజారికి సంభావన సమర్పించడమే కాక ఊళ్ళోని ప్రతి గుడికి టెంకాయలు కొట్టారు. చివరకు ఇందిరాగాంధీ బొమ్మకు, రాజీవ్ గాంధీ చనిపోయిన స్థలానికి కూడా ప్రదక్షిణలు జరిపారు. ఎందులో ఏం మహిముందో అనుకునే ఈ అమాయక భారతదేశ ప్రజలు ఆ రోజు ఎప్పుడొస్తుందా అని ఇరువర్గాల వారు ఉత్కంఠతతో ఎదురుచూస్తున్నారు. చిత్తూరులో విశాలమైన ఆ ఆవరణంలో సెల్వరాజు, తంగమణి, వడివేలు, ఆండాళు తదితరులు పెరియముత్తుతో సహా ఒక చెట్టు కింద కూర్చుని అదర్ పార్టీ కోసం ఎదురుచూస్తున్నారు. అప్పుడు వెంకటేశు, రెడ్డమ్మ, రాజేశు తమ తరపు పెద్ద మనుషులైన సర్పంచ్ రెడ్డి గారితో మొదలైన వారిని కూడా వెంటబెట్టుకుని వచ్చేశారు. అమ్మా, మనం ఇక్కడికి ఎందుకు వచ్చామే అన్నాడు రాజేశు. అన్నం చుట్టానికి రా, మనతో పాటు అన్నని మన ఇంటికి తీసుకుపోతాం ఉత్సాహంగా చెప్పింది రెడ్డమ్మ. ఆమె కళ్ళు రాజేష్ కోసం ఆత్రంగా వెతుకుతున్నాయి. అన్న ఎలా ఉంటాడే? అచ్చ నీలాగే అంటూ ప్రేమగా వాడి బుగ్గలు పునికింది. అల్లంత దూరంలో కూర్చున్న తంగమణి, రెడ్డమ్మ వెంట వచ్చే రాజేష్ను చూసి అదో అదో ఎన్న పెరియముత్తు అంటూ గట్టిగా అరిచింది. నీవు అవను ఎన్న సెల్వ పెరియముత్తుదాన్, నీవు వాడు ఇద్దరూ నా పెరియముత్తులే అంటున్న ఆమెని వాడు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఉద్వేగం ఆపుకోలేని తంగమణి పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజేష్ను కౌగిలించుకోవడానికి ఉద్యుక్తురాలవుతూ ఉండగా కానిస్టేబుల్ రంగప్రవేశం చేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి అని తెలుగులో తమిళంలో కూడా అరిచి చెప్పాడు. దాంతో ఆవేశం తగ్గించుకుని ఎవరి స్థానాల్లో వారు కూర్చున్నారు. పిల్లల తండ్రులు number one Venkatesh, number two Selvaraj ఇక్కడికి రండి, ఈ ఫారంస్లో సంతకాలు పెట్టండి అంటూ రెండు భాషల్లోనూ చెప్పాడు. అంతలో సర్కిలు, ఎస్ఐ మొదలగు మంది మార్బలంతో ఎస్పీ ఆ ప్రాంతానికి వచ్చాడు. ఆ పార్టీషన్ నుండి పర్యవేక్షించి తాను సాధించిన అఖండ విజయంగా పేపర్లో రాయించమని హోంగారు అతన్ని ఆదేశించారు. కనుక వాళ్ల వెనుకనే ప్రెస్ రిపోర్టర్లంతా వచ్చి తమకు కేటాయించిన సీట్లలో కూర్చున్నారు. వెంకటేశు, సెల్వరాజు ఆ ఫారంలో సంతకాలు పెట్టారు. ఇక ఎవరి బిడ్డని వారు తీసుకోవచ్చని చెప్పడంతో తంగమణి లేచి ఇంగవా అంటూ రాజేష్ను పిలవడం ఆరంభించింది. రాజేశు రెడ్డమ్మ కొంగుచాటం దాక్కొని ఆమెవరే నన్ను పిలుస్తా ఉంది అన్నాడు. ఆమె ఆమె మీ అమ్మరా అంటూ గద్గద స్వరంతో చెప్పింది రెడ్డమ్మ. దాంతో రాజేష్కి హఠాత్తుగా ఏడుపొచ్చింది. కాదు, నువ్వే మా అమ్మవి, నువ్వే మా అమ్మవి అంటూ ఏడవసాగాడు. అలా ఏడుస్తూ ఉన్న వెంకటేష్ని చూసి, చూడయ్యా, అమ్మ ఎవరినో మా అమ్మ అంటా ఉంది అని చెప్పాడు.
ఏమీ చెప్పలేని వెంకటేశు మౌనం వహించాడు. ఇటుపక్క ఎన్ పెరియముత్తు ఎన్ పెరియముత్తు అంటూ పరవశించిపోతున్న తంగమణిని వాటేసుకుని ఏడవటం ప్రారంభించాడు పెరియముత్తు. వాణ్ణి వదిలి ఒక్కడుగు కూడా ముందుకు వేయలేకపోతోంది ఆమె. ఇరువర్గాల తల్లిదండ్రులు దిక్కుతోచని పరిస్థితుల్లో ఎవరున్న చోట వాళ్లే ఉన్నారు. ఒక్కరు కూడా ఒక్క అడుగు కూడా ముందుకు కదలడం లేదు. దాంతో కానిస్టేబుల్ రంగంలోకి దూకాడు. పెరియముత్తును ఈడ్చుకొచ్చి వెంకటేష్ దగ్గర కుదేశాడు. పెరియముత్తు హృదయ విదారకంగా ఏడుస్తున్నాడు. అల్లారుముద్దుగా సాకిన తన పెరియముత్తు అలా ఏడుస్తూ ఉండడంతో తంగమణి తల్లడిల్లిపోయింది. ఇంతలో పెరియముత్తు తనని దగ్గరగా తీసుకోవాలనుకున్న రెడ్డమ్మను వదిలించుకుని గోడకు కొట్టిన బంతిలా పరిగెత్తుకుంటూ వచ్చి బల్లిలా తంగమణిని అతుక్కుపోయాడు. అప్పటికే కానిస్టేబుల్ రాజేష్ మీద బలప్రయోగం మొదలుపెట్టాడు. వద్దు, వాణ్ణి తీసుకుపోవద్దు అంటూ ఏడుస్తున్న భార్యను చూసి వెంకటేష్ కూడా పైపంచతో ముఖం నొక్కుకొని వెక్కి వెక్కి ఏడ్చాడు. రాజేష్ పెనుగులాడుతూ అమ్మా అమ్మా అంటూ కానిస్టేబుల్ చేయి కొరికేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి వెంకటేష్ను గట్టిగా పట్టుకుని నేను బోను నేను బోను అంటూ కేకలు వేశాడు. అసలు తల్లిలోని పెంపుడు తల్లి గుండె బద్దలైంది. ఇంతకాలం తాము అల్లారుముద్దుగా ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న బిడ్డ క్షణంలో పరాయివాడవడం వాళ్ళు భరించలేకపోతున్నారు. కన్నబిడ్డని కళ్ళారా చూడాలనుకున్న కోరికతో పెంచిన బిడ్డకి తమకి మధ్యనున్న బలమైన బంధాన్ని ఉపేక్షించారు ఆ అమాయకులు. ఇంతమంది ఏడుస్తూ ఉంటే రెడ్డి తదితర పెద్ద మనుషులు కూడా గుండెలు చెరువు కావడానికి ఎంతో సమయం పట్టలేదు. ఈ విచార సన్నివేశం తిలకిస్తున్న కొందరు జాలిగుండె విలేఖరులు తమకు తెలియకుండానే కన్నీరు కార్చారు. చివరికి కాకీ దుస్తులు ధరించిన కరకు గుండెలు కూడా అర్థమైనాయి. నీవు పోవద్దు నాయనా అంటూ రెడ్డమ్మ కొడుకును గట్టిగా పట్టుకుని ముద్దు పెట్టుకుంది. ఆమె చెంపల మీద కన్నీళ్లు ధారగా కారుతూనే ఉన్నాయి. ఆ మాట కూడా పెగలని తంగమణి పెరియముత్తును పట్టుకుని వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తోంది. ఇదంతా చూస్తున్న ఎస్పీ తదితరుల కళ్ళు కూడా చెమర్చాయి. పెంపుడు బిడ్డలకి వాళ్ళని సాకిన వాళ్ళకి మధ్య నెలకొన్న బంధం చాలా అవిచ్ఛిన్నమైనదని, విభాజ్యం దుర్లభమని అందరికీ అర్థమైంది. ఓకే ఓకే, మీరు పెంచిన బిడ్డల్ని మీ దగ్గరే ఉంచుకోండి, అసలు బిడ్డల్ని కావాలంటే అప్పుడప్పుడు చూసుకోండి అంటూ గాద్గదికమైన గొంతుతో చెప్పాడు ఎస్పీ. ఆ మాట వినపడగానే ఏడుపులు ఆగిపోయాయి. అమ్మయ్య, నా రాజేష్ ఇంకా నా దగ్గరే ఉంటాడు అంటూ నిట్టూర్చింది రెడ్డమ్మ.
ఎన్ పెరియముత్తు ఎనకిట్టే ఇరుందు, యాரும் పిరుక్కమాటారు అంది తంగమణి. ఈ విధంగా పార్టీషన్ ఫెయిల్ అయిపోయి మమత మానవత్వాలు గెలిచాయి. కథా ప్రపంచంలోని శ్రోతలు ఏ పుష్పాంజలి గారు రాసిన అవిభాజ్యం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.